ప్రస్తుత రోజుల్లో ప్రశాంతమైన వృద్ధాప్యానికి పది బంగారు సూత్రాలు. ఒకటి, ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీ కొడుకు కోడలితో కలిసి ఉండకండి. అవసరమైతే వారిని అద్దె ఇంట్లో ఉండమనండి. మీ పిల్లలతో మీరు ఎంత దూరంగా ఉంటే మీ వియ్యంకులతో, మీ కోడలితో మీ బంధుత్వాలు అంత బాగా ఉంటాయి. రెండు, మీ కొడుకు భార్యను కేవలం అతని భార్యగా మాత్రమే చూడండి, లేదా ఒక ఫ్రెండ్గా చూడండి. అంతే తప్ప ఆమెను మీ కూతురుగా చూడొద్దు. మీ అబ్బాయిని అన్నట్లుగా ఆమెను పొరపాటును కూడా ఒక మాట కూడా అనొద్దు. అది ఆమె జీవితాంతం గుర్తుపెట్టుకుంటుంది. ఆమెను తిట్టే హక్కు కేవలం ఆమె తల్లిదండ్రులకు మాత్రమే ఉంటుంది. ఇప్పుడు మీ కోడలి అలవాట్లు లేక ప్రవర్తన అది మీ అబ్బాయి సమస్య, మీకు అస్సలు సంబంధం లేదు, అనవసరం కూడా. నాలుగు, ఒకవేళ మీరు కలిసి ఉంటున్నా కూడా ఎవరి పనులు వారు చేసుకోండి. వారికి సంబంధించిన ఏ పని మీరు చేయొద్దు. ఒకవేళ మీ కోడలు మిమ్మల్ని ప్రత్యేకంగా కోరుకుంటే కనుక తిరిగి ఏమీ ఆశించకుండా మాత్రమే ఆ పని మీరు చేయండి. మీ కుమారుడి కుటుంబ సమస్యలు మీ మీద వేసుకోకండి. మీ కొడుకు కోడలు వాగ్వివాదాలు చేసుకుంటున్నా మీరు చెవిటివారిలా ఉండిపోండి. సాధారణంగా పెద్దలు కల్పించుకోవటం వారికి ఇష్టం ఉండదు. మీ మనవళ్ళు మనవరాళ్ళు పూర్తిగా మీ కొడుకు కోడలి యొక్క ఆస్తి. వారు వారి పిల్లల్ని ఎలా పెంచుకుంటారో అది వారి ఇష్టం. ఏడు, మీ కోడలు మిమ్మల్ని గౌరవించాల్సిన అవసరం ఎంతమాత్రమూ లేదు. అలా ఆశించకండి. ఒక మంచి వ్యక్తిగా మసులుకోమని మాత్రమే మీరు మీ కొడుక్కి చెప్పండి. ఇది మీ రిటైర్మెంట్ కోసం మీరు ఎక్కువగా ప్రణాళికలు రచించుకోండి. మీ మిగతా జీవితం సంతోషంగా ఉండేలా చూసుకోండి. తొమ్మిది, రిటైర్ అయిన తర్వాత మీ రోజులు ఎంత హాయిగా గడుపుకుంటారో అది మీ ఇష్టం. ఇంతకాలం మీరు దాచుకున్న సొమ్మును హాయిగా ఖర్చు పెట్టుకోండి. మీ డబ్బులు మీకు పనికి వచ్చేలా చూసుకోండి. పది, మీ మనవళ్ళు మనవరాళ్ల మీద మీకు ఎటువంటి హక్కు లేదు. అది మీ సంతానానికి దేవుడి ఇచ్చిన వరం. ఇది తన జీవితకాలం సుప్రీంకోర్టులో ఫ్యామిలీ డిస్ప్యూట్ కేసులు చూసిన ఒక జడ్జి గారి అనుభవసారం.